గుడ్ ఈవినింగ్ ఎవ్రి వన్ అంటే బొంబాయి నుంచి వచ్చిన తారలు కనుక కొంతమంది హిందీలోనే మాట్లాడుతున్నారు ఇది ఎక్కువ తెలుగు మీడియా ఇక్కడ ఉంది కనుక ఐ వుడ్ లైక్ టు కంటిన్యూ ఇన్ తెలుగు ఐ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ విష్ణు అండ్ బృందా Along with their colleagues, Mr. Thirumal and Muthi, for taking this for twelve long years and going to enter the thirteenth year, I really appreciate for their continuous efforts. In the beginning, I know they have certain hurdles, but they have crossed those hurdles and come to a place where Nexa kind of people are supporting them. Nexa, I, I support. ఐ జస్ట్ కంగ్రాచులేట్ యు ఫర్ బీయింగ్ దేర్ విత్ దెమ్ కన్సిస్టెంట్లీ ఐఎమ్ సీయింగ్ ద ఫ్యూ ఇయర్స్ టు కమ్ అది కాకుండా మనకి తెలుగులో మనకి ఒక కల్చర్ కొద్దిగా తక్కువైంది ఏంటంటే ఏడు అవార్డులు మనకు తెలుగులో వచ్చినాయి ఆ ఏడు అవార్డులకి ఇండస్ట్రీ స్పందించకముందే వీరు సైమా వారు స్పందించి వారిని అందరినీ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి వారిని సత్కరించాలని అనుకోవడం చాలా నిజంగా అప్రిషియేట్ చేయదగింది ఐ రియల్లీ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ ఆల్ ది విన్నర్స్ ఇంక్లూడింగ్ అవర్ గ్రేట్ డైరెక్టర్స్ ఆర్ హియర్ వేర్ ఇస్ ద అదర్ హలో మన బేబీ డైరెక్టర్ గురించి ఎదుగుతున్నాను సో ఐ అప్రిషియేట్ అండ్ కంగ్రాచులేట్ ఎవరి వన్ అందరూ మనకి తెలుగులో ఏడు నేషనల్ అవార్డులు వచ్చినాయి అందులో రెండు నేషనల్ నేషనల్ అవార్డు వచ్చినాయి ది సెన్స్ తెలుగు కేటగిరీ కాకుండా వచ్చినాయి అవన్నీ దీన్ని మనం ఒక పండగ జరుపుకోవాలి సరే దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా ఎవరి కుంపటి వాళ్ళదే అందుకని ఐ రియల్లీ అప్రిషియేట్ వన్స్ అగైన్ సైమా ఫర్ కమింగ్ ఫార్వర్డ్ అండ్ దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఐ రియల్లీ కంగ్రాలి థ్యాంక్ యూ ఫర్ ఇన్వైట్